అండి అందరికీ శుభోదయం, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. నేనైతే మా టీ అయితే తాగేస్తున్నాను. మాకు తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా వర్షం పడుతుందండి విపరీతంగా. ఇలాంటి టైంలో సెలవు ఇవ్వరు స్కూల్కి, చిన్న చినుకులు పడినప్పుడు ఇస్తారు. పెద్ద వర్షమే పడింది. నేనైతే టీ తాగేస్తున్నాను, మీరు కూడా తాగేసారా లేదా చెప్పండి. అలాగే మీరు పెట్టిన ప్రతి మెసేజ్ చదువుతానండి, ఖచ్చితంగా చదువుతాను. చదివి చాలా సంతోషిస్తాను. ఆ మెసేజ్ వల్ల నాకు మళ్ళీ వీడియోస్ చేయాలని మోటివేషన్ కలుగుతూ ఉంటుంది. అలాగే తిరుపతి రామదాస్ గారటండి, ఆయన పెట్టిన చాలా ఆరు ఏడు మెసేజ్ల దాకా పెట్టారు. చాలా thank you అండి, ధన్యవాదములు. నా దాంట్లో దేవుడు పూజలు ఎక్కువ ఉంటాయండి, నాకు కూడా ఇష్టం. ఆయన పైన మేము బ్రాహ్మిన్స్ అండి, పూజలు ఎక్కువ ఉంటాయి. అలాగే అన్నీ కూడా చూడరు కదా, అందుకని అప్పుడప్పుడు పాటలు వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను, షార్ట్ వీడియోస్. అలాగే దేవుడి పాటలు కూడా నాకు వచ్చినందుకు పాడతాను తప్పనిసరిగా. రాముల వారి మీద పాటకు అయితే ఖచ్చితంగా పాడతానండి. ఇలాంటి మోటివేషన్ ఇస్తూ ఉంటే మాలాంటి వాళ్ళ వీడియోస్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. Thank you అండి రామదాస్ గారు. ఉంటానండి మరి.